మొట్టమొదటిగా నన్ను ప్రభావితం చేసింది మొట్టమొదటి పుస్తకం రమణ మహర్షి గారిది రమణ భాషణము. రమణ భాషణం చదువుతుంటే స్టార్ట్ చేస్తే ఇంకా ఆపడానికి వీలు కాలేదు. అలా చదువుతూనే ఉన్నా చదువుతూనే ఎంత లావు పుస్తకం, ఒక నాలుగు వందలు ఐదు వందల పేజీలు ఉండేది. చదువుతూ ఉంటే అలాగే వెళ్ళిపోతుంది. అసలు అది చదవడం వల్ల మనల్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఎంతసేపు భౌతిక విజయాలు, విషయము, సక్సెస్, ఫెయిల్యూర్స్ వాటి గురించి ఆలోచించాను నేను. నన్ను నేను తెలుసుకోవడానికి అవసరం ఎంత ఉంది. అసలు నిరహంకార తత్వం అంటే ఏమిటి, ఎందుకు నిరహంకార తత్వంతో ఉండాలి, ఎందుకు మనల్ని మనం తెలుసుకోవాలి, మనల్ని మనం తెలుసుకుంటే వచ్చే ఒక విశేషం ఏంటి మన జీవితంలో, ఇవన్నీ విషయాలు ఎంత అద్భుతంగా అర్థమయ్యాయో. అసలు వదలలేకపోయాను ఆ పుస్తకం. చదువుతూనే ఉన్నా చదువుతూనే ఉన్నా అంతా ఎండ్ అయిపోయింది. ఒక వారము పది రోజులు అలా చదువుతూనే ఉన్నా. ఆ పుస్తకం వల్ల మొత్తం జీవితం అంటే అంత ముందు వరకు భౌతిక విజయాలు, భౌతిక తత్వం అనుకున్నామని అప్పటి నుండి ఆధ్యాత్మిక తత్వం, ఆత్మ విజ్ఞానం, ఆత్మజ్ఞానం అనేది ఖచ్చితంగా అవసరము అన్న ఒక విధానం మొదలైంది రమణ మహర్షి గారి ద్వారా. శతకోటి ధన్యవాదాలు వారికి. మౌనం యొక్క విలువ తెలిసింది ఆ యొక్క పుస్తకం వల్ల.